ప్రేమ నర్మదా వాళ్ళు ఒక స్వామీజీని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే ఎవడే వీడు ఇలా ఉన్నాడేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే స్వామీజీ ఇగో ప్రేమ నగలు పోయాయి కదా, అవి ఎక్కడ ఉన్నా సరే ఇతను బయటికి తీసుకొని వస్తాడు, అలాగే ఆ నగలు తీసింది ఎవరో కూడా కనిపెడతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి మాత్రం వీడిని చూస్తుంటే నాకు అలా అనిపించటం లేదు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాసనలు చూస్తున్నాడేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వామీజీ అయితే నేను ఇలాగనే కనుక్కుంటాను, ఎలాగైనా సరే వాళ్ళని ఎక్కడ ఉన్నా సరే బయటకు తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ అలా ఇల్లు మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఎవరు ఈయన ఇలా వచ్చాడేంటి ఇక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నా నగలు ఎవరు తీశారో ఇతను ఖచ్చితంగా కనిపెట్టే తీరతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు నా గుట్టుగానే బయటపడిపోతుందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవునక్క ఇతను ఆ నగలు ఎవరు తీశారో అలాగే ఆ నగలు ఎక్కడ ఉన్నాయో కరెక్ట్గా కనిపెట్టేస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమ నగలు దొరుకుతాయి అని అంటే నువ్వు చాలా సంబరపడుతున్నట్టుగా ఉన్నావు అక్క అని చెప్పేసి అయితే వల్లిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అవును మరి నగలు దొరుకుతాయి అంటే ఎవరికి సంబరంగా ఉండదు, అందుకే ఇలా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ అయితే కిందన కూర్చొని ఆ రా బయటకు రా, నగలు బయటకు రా, ఎక్కడ ఉన్నా సరే ఎవరు తీశారో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మద మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ వల్లి సంగతి ఎలాగైనా సరే బయటపడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఎవడు వీడు ఇలా వచ్చాడు ఏంటి, నా గురించి చెప్పేస్తాడా ఏంటా అని చెప్పేసి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది.